నమస్కారం, Divitimedia స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోరంపల్లి బంజర్లో అతి ముఖ్యమైన వారపు సంత వేలంపాట శుక్రవారం వివాదాల నడుమ రద్దయింది. ఈ గ్రామ పంచాయతీలో వారపు సంత నిర్వహణ కోసం వేలంపాట నిర్వహిస్తున్నట్లు అధికారులు ఇటీవల పత్రికా ప్రకటనలో పేర్కొన్నారు. కాగా ఈ వేలంపాట డిఎల్పిఓ సుధీర్ కుమార్, ఎంపీఓ బాలయ్య, grampanchayath సెక్రటరీ గంగాభవానీల ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే ఈ వేలంపాటలో పాల్గొనడానికి ఆరుగురు డిపాజిట్దారులు డిపాజిట్ చెల్లించారు. ఆరుగురు వేలంపాటలో పాల్గొనడానికి ముందుకొచ్చారు. ఈ వేలంపాటలో ఆరంభం నుంచి వివాదాల నడుమ వేలంపాట రద్దయింది. వేలంపాట ఆరంభంలోనే అధికారులు అస్పష్టమైన సమాచారం అందించి వేలంపాటను గతంలో ఉన్న విధానం కాకుండా కొత్తగా వారపు సంతను విడివిడిగా, అంటే పశువుల సంత ఒకరోజు, కూరగాయల సంత ఒకరోజు, అలాగే బందెల దొడ్డి సపరేట్గా వేలంపాట నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఈ విధానం కొత్తగా ఉండడంతో గ్రామస్తులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ విధానం వల్ల grampanchayath ఆదాయానికి నష్టం జరుగుతుందని, సంత సరిగా నడవదని చెప్పి గ్రామస్తులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అసలు సంత నిర్వహణ విధానం మార్చిన విషయాన్నే తమకు ఎందుకు ముందుగా తెలియజేయలేదంటూ డిఎల్పిఓను నిలదీశారు. వేలంపాటను వాయిదా వేయాలని, లేదంటే గతంలో ఉన్న విధానంలోనే వేలంపాట నిర్వహించాలని కోరారు. ఈ గ్రామస్తుల కోరికను డిఎల్పిఓ నిరాకరిస్తూ కాస్త పరుష పదజాలం ఉపయోగించి మాట్లాడడం గమనార్హం. అదేవిధంగా సంత వేలంపాట పాడడం కోసం వచ్చిన డిపాజిట్దారుల్లో ఒకరిని అభ్యంతరకరమైన పదజాలంతో డిఎల్పిఓ కాస్త కటువుగా దూషించినట్లుగా మాట్లాడడం పెను వివాదానికి దారితీసింది. ఎట్టకేలకు గ్రామస్తుల అభ్యంతరాలను పరిగణలోకి తీసుకున్నట్లుగా ప్రకటించిన డిఎల్పిఓ ఈ ఏడాది పాత విధానంలోనే 2 రోజుల పాటు ఒకే పాటదారుడు సంత నిర్వహించేలా, అంటే పశువుల సంత అదేవిధంగా కూరగాయల సంత ఒకే పాటదారుడు నిర్వహించేలా వేలంపాట నిర్వహిస్తామని ప్రకటించి ఆ తర్వాత వేలంపాట మళ్ళీ గంట తర్వాత నిర్వహించారు. ఈ గంట తర్వాత నిర్వహించిన వేలంపాటలో కనీస ధరను 35 లక్షలకు ప్రకటించడం వల్ల డిపాజిట్ చెల్లించిన వాళ్ళు కూడా ఇష్టం లేక వేలంపాటలో పాల్గొనలేదు. కనీసం 20 లక్షల నుంచి 20 లక్షల ఆరంభ రుసుం కింద నిర్ణయించి వేలంపాట నిర్వహించాలని వారు కోరినప్పటికీ డిఎల్పిఓ నిరాకరించారు. ఈ విధంగా తమకు నష్టం వస్తుందని భావించిన వేలంపాటదారులు వేలంలో పాల్గొనకుండా సైలెంట్గా ఉండిపోయారు. దీనివల్ల వేలంపాట రద్దు చేస్తూ తర్వాత మళ్ళీ నిర్వహిస్తామని డిఎల్పిఓ ప్రకటించాల్సి వచ్చింది.
రవీందర్, 4 విద్యాసాగర్, 5 పొడియం వేణు, 6 కొరస వెంకటేశ్వర్లు. డిపాజిట్దారులు పాట స్టార్ట్ చేస్తున్నామండి. పాటకు పాటకు మధ్యన 1,00,000 రూపాయలు వేరియేషన్. ఓకేనండి. మొట్టమొదటిగా పశువుల సంత వేలం. గవర్నమెంట్ వారి మద్దతు ధర 33 లక్షలు. గవర్నమెంట్ వారి మద్దతు ధర 33 లక్షలు. డిపాజిటర్స్ గవర్నమెంట్ వారి మద్దతు ధర 33 లక్షలు. పాటకు పాటకు మధ్యన వేరియేషన్ 50,000. గవర్నమెంట్ వారి మద్దతు ధర 33 లక్షలు. గవర్నమెంట్ వారి మద్దతు ధర 33 లక్షలు. అంటే పోయినసారి అంటే 9 నెలలకే పెట్టాం కదా, అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి 3 నెలలు పోవడం వల్ల 9 నెలలకే పాట జరిగింది. ఇప్పుడు 12 నెలలు సంవత్సరం. అదే జరిగింది ఎంతసేపు డిస్కషన్.
ఏదైనా ముందలు పడాలి కదండి, ఫస్ట్ ముందలు పడితేనే కదా తెగేది. టేకులపల్లి ప్రైజ్ అది వేరు, మంది వేరు కదా. ఫస్ట్ పశువులు అయితే స్టార్ట్ చేస్తాం. పశువుల దాని గురించి చెప్పండి, తర్వాత కూరగాయల సంగతి.
ధర 33 లక్షలు. మొదటగా పశువుల పాట స్టార్ట్ చేస్తానండి. పాటకు పాటకు మధ్యన 25,000 తేడాతో. కూరగాయల సంత శుక్రవారం నాడు గవర్నమెంట్ వారి మద్దతు ధర 3,50,000 రూపాయలు. పాటకు పాటకు మధ్యన 30,000. కూరగాయలు గవర్నమెంట్ వారి పాట 3,50,000.
గవర్నమెంట్ వారి పాట 3,50,000 రూపాయలు. కూరగాయల సంత గవర్నమెంట్ వారి పాట 3,50,000 రూపాయలు. కూరగాయల సంత గవర్నమెంట్ వారి పాట 3,50,000 రూపాయలు.
నువ్వు పాడతానంటే పాడు, లేదా వెళ్ళిపో నువ్వు.
విద్యాసాగర్ నువ్వు డిపాజిట్ కదా, కానీ
ఎందుకని అందరినీ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు?
డిపాజిట్ చేయట్లేదు కదా వాళ్ళని, వాళ్ళది డిపాజిట్ చేయట్లేదు కదా.
దయచేసి అందరు కాముగా ఉండండి ప్లీజ్ ప్లీజ్. అందరు కూర్చోండి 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అందరు కూర్చోండి కూర్చోండి, మాట్లాడద్దండి ప్లీజ్. పని పని కానివ్వండి, పని కానివ్వండి, పని కానివ్వండి. ఇప్పుడు వాళ్ళకి డిపాజిట్ తీసుకోలేదా మనం?
ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు మమ్మల్ని? అవును మరి పాట పాడుతూ మధ్యలో
అవునండి, డిపాజిట్ చేయించుకోలేదు కదా.
చేయట్లా చేయట్లా చేస్తామంటే టైం అయిపోయింది.
నీకు రైట్ లేదు, నీకు రైట్ లేదు. నిన్నెవడన్నాడు? ఆయన నిన్ను ఆయన మధ్యలో మాట్లాడు, నువ్వు మధ్యలో మాట్లాడు. నేను ఆయన అన్నా. నీకు రెస్పెక్ట్ ఇచ్చిన నీకు. నీకు తెలియదా బయట నువ్వు ఆల్రెడీ ఒకసారి చేసినట్టు మధ్యలో పిలిచాక మాట్లాడతారా? ఆయన నేనేమన్నా కట్టడానికి లేదని చెప్పినా కదా. ఆయన ఏం చేసిండు? పోయి ఇంకొక ఆయన తెచ్చుకున్నాడు. ఆయనకేం చెప్పినా లేదు బాబు కూర్చోండి అని చెప్పినా. ఆయన ఎందుకు పిలుచుకోవాలని?